Hi, welcome to my channel. నేను మీ Siri. ఈరోజు బోటి కూర వండుతున్నాను. బోటి కూర బోటి అయితే నేను బాగా కడిగి జల్లట్లో వేసుకున్నాను వాటర్ అన్ని దిగడానికి. అయితే దీంట్లో కొద్దిగా ఆనియన్ వేసి బాగా పిసికి కడుక్కోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి కూడా బాగా పిసికి కడుక్కు, కౌసు వాసన వస్తుంది కదా, అందుకే బాగా పిసికి కడిగేసుకోవాలి. అయితే వాటర్ పోవడానికి జల్లట్లో అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వంట స్టార్ట్ చేద్దాము. బోటి కూర కుక్కర్లో వండుతున్నాను. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నా. బోటి కూర అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ముదిరింది అయితే ఎక్కువ టైం పడుతుంది ఉడకడానికి. లేత కూర అయితే తొందరగా ఉడికిపోతుంది. ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. అయితే నేను బోటి కూరలా చిక్న చిక్న ఎక్కువగా ఉంటుంది కదా, తీసేస్తాను. ఎందుకంటే కూర మొత్తం ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది. అందుకే త అసలు చికెన్ వేయడం నాకు ఇష్టం ఉండదు. వేసేవాళ్ళు వేసుకుంటారు, నేనైతే వేయను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడైతే ఆనియన్ వేద్దాం. ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్నాం కదా బోటి, ఇదైతే ఈ ఆయిల్ అనే వేసుకుందాం. బోటి ఫస్ట్ వేసుకుందాము. బోటి వేసుకున్నాక ఒకసారి కలిపేసి ఇప్పుడు బోటి వేసుకొని కలుపుకున్నాం కదా, ఒక టూ విజిల్స్ వరకు మూత పెట్టుకుందాం. ఎందుకంటే బోటీలో ఉన్న వాటర్ బయటికి వచ్చేస్తుంది. మొత్తం ఇంకిపోయే వరకు మూత పెట్టుకుందాం. స్టవ్ పెద్ద చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు వాటర్ మొత్తం ఇంకిపోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాతనే కారం ఉప్పు అవన్నీ వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే కౌసు వాసన వస్తుంది. బోటి కూరలకైతే మూడు టమాటాలు కడిగి కట్ చేసుకుందాము.
ఇప్పుడు ఇలాగ టమాటా అయితే కట్ చేసుకుంటాం కదా సగానికి, ఈ మధ్యలో గ్రీన్ కలర్ అనేది తీసేస్తే టమాటా బాగా ఉడుకుతుంది. నేను ఇలా తీసేస్తాను, ఇలాగా తీస్తా. అలా అయితే టమాటా బాగా ఉడుకుతుంది. నేను చేసే వంటలు చూసి మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి. ఎలా అయ్యాయి, ఎంత టేస్ట్ అయ్యింది అనేది నాకు కామెంట్ చేయండి. బోటి కూర ఇప్పుడైతే టమాటా వేసి వండుతున్నా. బోటి కూరలా పుంటి కూర వేసుకుని వండుకుంటే అబ్బా మస్తు ఉంటుంది. బోటి కూరలో పుంటి కూర వేసి కూడా ఒకసారి వండి చూపిస్తాను. టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. బోటి కూర ఉడికినాకనే వేయాలి టమాటా, లేకుంటే ఇది పులుపు ఉంటుంది కాబట్టి ముక్కను ఉడకనియదు. విజిల్ అయితే రావడం స్టార్ట్ అయింది. మొత్తం వాటర్ ఇన్ ఇనకాలి కాబట్టి ఒక మూడు విజిల్ అయితే పెడదాం. మా ఇంట్లో మామిడికాయ చెట్టు ఉంది. చెట్టుకు కాసిన పండ్లు ఇవి. అయితే మేమైతే చెట్టు నుంచి అస్సలు తెంపము. చెట్టుకు పండు అయిన తర్వాత అదే కింద పడేస్తుంది, అదే పండు తింటాం. కానీ మేము చెట్టుకు అస్సలు కాయలు అయితే తెంపము. అయితే ఇవన్నీ ఏంటి అంటే ఇన్ని పండ్లు ఒకటేసారి ఎందుకు పడేసిందని అనుకుంటున్నారా? అయితే ఒక కొమ్మ అయితే గాలి బాగా పెడుతుంది కదా, కొమ్మ అయితే విరిగిపోయింది. ఆ కొమ్మకున్న పండ్లు ఇవి. కానీ ఈ పండు ఎలా అంటే తొక్కు కాయలు కాదు, అదే పచ్చడి పెట్టుకుంటారు కదా ఆ కాయలు అయితే అస్సలు కాదు, ఆ పండ్లు కావు ఇవి. ఎంత బాగుంటాయి అంటే హైబ్రిడ్ చెట్లు అంటారు కదా, అదే రకంగా ఉంటుంది పండు. ఇలా కచ్చిగా ఉంటే కొబ్బరిలాగా ఉంటుంది. పండు వాడితే అయితే చాలా తీయగా ఉంటుంది. ఇగో ఇలా పండుగ అయితే ఇలా పండుగ అయిన ప పండు వండిన పండు అయితే ఇంకా బాగుంటుంది అసలు సూపర్ ఈ పండ్లు అయితే. వాటర్ మొత్తం ఇంకిపోతేనే కౌసు వాసన అదే ఉండదు. అందుకే వాటర్ ఇంకిపోయినాక కొద్దిగా ఉడకనియాలి. వాటర్ అయితే ఇంకడం అయితే అయిపోయింది, వాటర్ లేవు ఇంకా. అల్లం పేస్ట్ ఒక స్పూను, రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కూరకు సరిపడినంత పసుపు అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కౌసు కూరలకైతే కారం ఎక్కువనే పడుతుంది.
నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. సరిపడినంత సాల్ట్. మొత్తం కలుపుకోవాలి. నూనెలో ఫ్రై కానియాలి. తర్వాత వాటర్ పోసుకుందాం ఉడకడానికి బోటి. కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టుకుందాము. విజిల్ పెట్టొద్దు, విజిల్ పెడితే మొత్తం అడుగంటి మాడిపోతుంది కాబట్టి విజిల్ పెట్టకుండా ఓన్లీ ఇలా మూత పెట్టి పెట్టుకోవాలి. చూద్దాము, ఒకసారి ఇలా కలుపుకొని బోటి ఉడకడానికైతే వాటర్ పోసుకుందాము. బోటి ముదురుదైతే చాలా టైం పడుతుంది, చాలా విజిల్ పెట్టాల్సి వస్తుంది. చాలా విజిల్ అంటే ఒక పది విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. ఆ లేతదైతే ఎనిమిది విజిల్ల వరకు ఉడికిపోతుంది. అయితే వాటర్ అయితే పోసుకుందాం ఉడకడానికి. వాటర్ పోసుకుందాం ఉడకడానికి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, స్టవ్ పెద్దగా పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది పది విజిల్ వచ్చే వరకు ఉడకనియాలి బోటిని. కుక్కర్ అయితే వేడయింది, విజిల్ రావడం స్టార్ట్ అయింది. ఒక పది విజిల్స్ వచ్చేసరికి అయితే వెయిట్ చేయాల్సిందే. మీరు కూడా సండే సండే నాన్ వెజ్ వండుకుంటారా? అయితే కామెంట్ చేయండి వండుకుంటారో లేదో. మేమైతే వండుకుంటాం కంపల్సరీ. మూత తీసి అయితే ఒకసారి చూసుకుందాము. బోటి ముక్క అయితే ఉడికింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుందాం. ఊరికే టమాటా ఉడికే వరకు మూత పెట్టుకుందాం. టమాటా అయితే ఉడికింది చూడండి. కొంచెం గ్రేవీగానే ఉండనియాలి కూర, ఎందుకంటే తొందరగా గట్టి పడుతుంది బోటి కూర, గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా గ్రేవీ గ్రేవీ ఉంచుకోవాలి కర్రీ అయితే. గరం మసాలా అయితే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. బోటి కూర అయితే రెడీ అయింది కదా, నేనైతే తింటున్నాను.
సూపర్గా ఉంది. బోటి ముక్క కూడా బాగా ఉడికింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కూర. నా వీడియో చూడండి, మీరు కూడా ఇలాగే చేసుకోండి మీ ఇంట్లో. టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వంటతో, నాకు తెలిసిన వంటతో మీ ముందుంటాను. బాయ్.